గోంగూర విందు విశేషం ఫ్యామిలీ రెస్టారెంట్ నెల్లూరు మాగుంట లేఔట్ అన్నమయ్య సర్కిల్ వద్ద గల డిఎస్ఆర్ గెస్ట్ ఇన్ ఎదురుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గోంగూర రెస్టారెంట్ నిర్వాహకులు మల్లిబాబు మాట్లాడుతూ, ఈ రోజు నెల్లూరు నగరంలోని మాగుంట లేఔట్ నందు గల డి ఎస్ ఆర్ గెస్ట్ ఇన్ ఎదురుగా గోంగూర విందు విశేషం రెస్టారెంట్ను ఘనంగా ప్రారంభించామన్నారు. మా రెస్టారెంట్లో మటన్ పాలావు, మటన్, చికెన్ బిర్యానీ, గోంగూర చికెన్, వేజ్, నాన్ వెజ్, టిఫిన్ అనేక రకాలతో కూడిన వెరైటీ ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయని తెలిపారు. నెల్లూరు ప్రాంతంలో ఫేమస్ అయిన వేగూరు వంటకాలు లభ్యమవుతాయన్నారు. నెల్లూరు నగర ప్రజలు మా రెస్టారెంట్ను సందర్శించి మా వంటకాలను రుచి చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా మా ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో వేగూరు మల్లి క్యాటరింగ్ నిర్వాహకులు మల్లి బాబు, వెంకురెడ్డి, హరిరెడ్డి మరియు బంధుమిత్రులు పాల్గొన్నారు.
మహంతో న గృహ్ణంతు తథాస్తు. స్వామి దేవత దివ్యానుగ్రహావృత్యర్థం ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, దోక్షాయ నమః, నరసింహాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, హరయే నమః, కృష్ణాయ నమః, ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యాయ నమః, సర్వోదయప్రదాయ సర్వోదయప్రదాయ నమః, శ్రద్ధాయ నమః, వివచే నమః, సర్వజ్ఞ నమః, పరమాత్మికాయ నమః, వాచే నమః, పద్మాలయాయ నమః, కాంతాయ నమః, కామాక్షే నమః, క్రోధసంభవాయ నమః, అనుగ్రహప్రదాయనే నమః, బుద్ధే నమః, చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
అందరూ చిన్నవారు.
దగ్గరే ఉండాలా, వెనక షుగర్ కేకర్ ఉంది కాబట్టి దగ్గరకు రా, దగ్గరకు రా, వెనక్కి రావాలి, వెనక్కి రావాలి, వచ్చేస్తా వానికి ఇచ్చేస్తా. ఇక్కడ మసాలా లేదా, మసాలా వస్తే మదన మసాలా మది
ఏ నేను చేస్తున్నా.
చాలు ఇద్దరికి.
ఓకే, అది కరెక్ట్. స్మైల్ చేయండి. ఓకే.
ముందే కలర్ తక్కువ కవర్ చేయాలి అందరిని బుకే తీసుకోమ్మా. చిరంజీవి వాళ్ళ అన్నయ్య ఆయన హనుమంత్ అంటే.
స్మైల్ చేయండి సార్. ఓకే.
చిరంజీవి బాబు తెచ్చింది.
కొంచెం ఇటు జరుగు, కొంచెం ఇటు జరుగు, ఇటు వచ్చేసి చెప్తా.
అపోలో హాస్పిటల్ మూడో ఫ్లోర్.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ సార్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
చేయి బాబు. స్మైల్ నా గణేష్ అలా వెళ్ళ. అందరు చూడండి ఒకసారి. వెయిట్ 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 సార్. మా ఇక్కడ చూడండి ఒకసారి. మళ్ళీ నా ఒకసారి స్మైల్. ఒకసారి చూడండి. స్మైల్ నా స్మైల్ నవ్వండి. ఓకే
ఫోటో తీసుకో. దా వరుణ్. అన్నోళ్ళ అబ్బాయి సార్. బాలాగ్రామ సార్తో ఫోటో తీపించుకుంటారా జీవన్ బాబు.
ఓకే.
దా, దా.
స్మైల్ సార్ ఒకసారి. ఓకే.
మన Nellore Annamayya circle Magunta layout D S R guest inn opposite P V R కళ్యాణ మండపం పక్కన వేగూరు విఎంసీ క్యాటరింగ్ మళ్ళీని. మనకు అదే రుచులతో ఇక్కడ ఫుడ్ డైలీ మార్నింగ్ ఉంటుంది, వెజ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, నాన్ వెజిటేరియన్ ఉంటుంది, అంటే స్విగ్గీ జొమాటో ఉంటుంది, హోమ్ డెలివరీ ఉంటుంది, నాన్ వెజ్ లంచ్ ఉంటుంది, నాన్ వెజ్ వెజిటేరియన్ ఉంటుంది, నైట్ ఈవినింగ్ డిన్నర్ ఉంటుంది, టిఫిన్ సెక్షన్ ఉంటుంది. Special daily prawns biryani, comes fry, mutton mutton biryani, chicken biryani రెగ్యులర్గా ఉంటాయి. పాయా, దోశ, నాటుకోడి రెగ్యులర్గా ఉంటుంది. Morning time, evening time dosa, నాటుకోడి, పుల్కా, మిల్క్ చపాతీ రెగ్యులర్గా ఉంటాయి. బర్త్డే గెట్ టుగెదరు, చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్కి క్యాటరింగ్ సదుపాయం కలదు.
ఇక్కడ డిఎస్ఎన్ నాయుడు గారు, హరి హరిప్రసాద్ రెడ్డి గారు, వెంకిరెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు ఆధ్వర్యంలో ఉంటుంది. మెయిన్ నేనే క్యాటరింగ్ మళ్ళీని. అందరిని పిలవడం అదే జరిగింది. మన గిరన్న గారు, మన సీతారన్న గారు, మన రాజశేఖర్ నాయుడు గారు బిల్డరు, మన సీతారెడ్డి గారు బిల్డరు, ఈఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఇట్లా మన doctors, cement factory R V Venkateswara Naidu గారు, సతీష్ రెడ్డి గారు, భక్తారెడ్డి గారు, ఇట్లా నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మా క్యాటరింగ్ ఫ్రెండ్స్ వచ్చారు అందరూ. అట్లా మా కావాల నుంచి మా బాస్ కూడా వచ్చాడు, మధుబాబు గారు. అందరికి పేరు పేరున ధన్యవాదములు. పదిహేడు సంవత్సరాల నుంచి నేను క్యాటరింగ్ నడుపుతున్నాను. మంచి నాన్ వెజ్ రెస్టారెంట్ పెట్టాలని అన్నమయ్య సర్కిల్లో కార్ పార్కింగ్ సదుపాయము, నీట్గా సీటింగు, ఒక ఏసీ రెస్టారెంటు, ఒక మినీ రెస్టారెంటు, ఇంకా త్వరలో ఇంకో రెస్టారెంట్ కూడా ప్లాన్ చేసుకుంటాము. విజిట్ చేయాలని కోరుతున్నాము. విజిట్ చేయాలని కోరుతున్నాము. రొట్టెల పండుగ ఆఫర్ ఉంటుంది, ఓపెనింగ్ ఆఫర్ ఉంటుంది, బఫెట్ ఉంటుంది, అన్లిమిటెడ్ బఫే ఉంటుంది. నన్ను క్యాటరింగ్లో ఎందరో ఎంతో
ఆర్డర్ ఓపెన్ చేస్తాను.
పదిహేను సంవత్సరాల నుంచి ఎంతో ఆదరించారు.
ఆర్డర్
పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
ఆర్డర్
ఆదరించారు. ప్రతి కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉన్నాను నేను. మంచి క్వాలిటీ ఫుడ్ క్వాంటిటీతోనే ఉంటాను, మీతోనే ఉంటాను. అదే ఫుడ్ ఇక్కడ సద్వినియోగం ఉంటుంది, అదే ఫుడ్ ఉంటుంది.
నెంబర్ వచ్చి nine double four one nine
chicken biryani రెగ్యులర్గా ఉంటుంది.
nine one three four two
morning
three four
morning seven నుంచి ట్వెల్వ్ ట్వెల్వ్ టూ పిఎం దాకా
నేను రేపు చెప్తాను వాట్సాప్.
రెగ్యులర్గా ఫిష్ ఐటమ్ ఉంటుంది. ఫిష్ కర్రీ ఉంటుంది, ఫిష్ ఐటమ్ ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, అన్లిమిటెడ్ ఉంటుంది, మామూలు ప్యాకేజ్ ఉంటుంది. అందులో ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి. As it is non vegetarian అట్టే ఉంటుంది, వెజిటేరియన్ ఉంటుంది. బఫే ఉంటుంది, అన్లిమిటెడ్ ఉంటుంది. రొట్టెల పండుగ ఆఫర్ ఉంటుంది, ప్లస్ హోటల్ ఓపెనింగ్ ఆఫర్ ఉంటుంది. మా కస్టమర్ దేవుళ్ళకి పేరు పేరున అందరూ విజిట్ చేయాలని కోరుకుంటున్నాం నెల్లూరు ప్రజలందరినీ. ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. బిర్యానీస్ ఉంటాయి, mutton biryani, chicken biryanis. Medical device అయినా ఎనాజిక్ కంగన్ డ్రింకింగ్ వాటర్ రెగ్యులర్గా ఉంటుంది. Japan product, medical device, regular drinking water అయితే అదే ఉంటుంది, ఇక్కడ డివైజ్ ఉంటుంది.
ముఖ్యమైనది వాటర్ అనేది తెలిసిందే కదా. అట్లా ఎనాజిక్ కంగన్ వాటర్ రెగ్యులర్గా డ్రింకింగ్ ఉంటుంది. అదొక మెడికల్ డివైజు. నేను నెల్లూరులో చాలా మంది ప్రజలకు అందించాను, డిపార్ట్మెంట్ వారికి కానీ మా డాక్టర్స్కి కానీ. ప్రోడక్ట్ అయితే జపాన్ది. ఎనిమిది వేల మంది డాక్టర్స్ ఎండార్స్మెంట్ ఉంది. ఇంటర్నేషనల్ డాక్టర్ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి. అట్లా తిరుపతి కస్టమర్స్ కానీ, సూళ్లూరుపేట, చెన్నై కస్టమర్స్, బెంగళూరు కస్టమర్స్ నేను వాడిన తర్వాత ప్రతి ఒక్కరు ఆ డివైస్ యూస్ చేస్తున్నారు. ఇక్కడ రెగ్యులర్గా హోటల్లో డ్రింకింగ్ వాటర్కి ఖచ్చితంగా అవే ఉంటాయి.